వాళ్ళు వస్తారనమాట. మీ ఇన్స్టాగ్రామ్ ఐడి కింద పెట్టండి. ఫైవ్ మెంబర్స్ చూస్తున్నారు. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి. మీరేం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి. మాకు మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పకపోతే తెలియదు, ఏం మాట్లాడాలో తెలియదు. సో మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి. మేము ఎవ్రీ ఎవ్రీ టైం వచ్చి, ఒకవేళ టూ టైమ్స్ వచ్చినా త్రీ టైమ్స్ వచ్చినా లైవ్కి వన్ అవరే చేస్తాం, ఎక్కువ ఏం చెయ్యం కదా, విసిగించం కదా. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా.
మీరు కూడా మమ్మల్ని విసిగియకు.
ఎస్, సిక్స్ మెంబర్స్ ఉన్నారు కదా, హ్యాండ్ రైజ్ చేయండి, హాయ్ పెట్టండి. జస్ట్ హాయ్ కదా పెట్టింది. మీరేం మీరు సంపాదించిన ఆస్తులు అడగట్లేం కదా మేము. హాయ్ హాయ్ పెట్టండి, హాయ్ పెట్టండి ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్, అందులో రావట్లేదేమో, ఇందులో చూద్దాం. లేదు, ఇందులో కూడా రావట్లేదు. హాయ్ పెట్టండి ఫ్రెండ్స్.
కాంట్రవర్సీ టాపిక్ మాట్లాడతావా?
నో, నేను అలా కాంట్రవర్సీలు మాట్లాడానండి.
అయితే రారు.
నాకు అవసరం లేదండి కాంట్రవర్సీలు మాట్లాడడం.
పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడుకి గొడవ అయిందంట, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
నేను అసలు అట్లాంటి టాపిక్స్ మాట్లాడనండి, నాకు అవసరం లేదండి.
మన రాష్ట్రం సంక్షోభంలో ఉందంట, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
నాకు నాకు తెలియనప్పుడు నేను ఆ టాపిక్ గురించి అసలు మాట్లాడనండి.
మీకు మన రాష్ట్ర సీఎం ఎవరో తెలుసా?
నాకు తెలియదండి, నాకు ఇప్పుడిప్పుడే పెళ్ళయిందండి.
మన ప్రధానమంత్రి?
అది కూడా తెలియదండి, మా అత్తయ్యకి తెలుసండి.
ఆ? పోనీ మ్- మీ ఊరు ఎమ్మెల్యే ఎవరు?
మా ఊరు ఎమ్మెల్యే మా మామయ్యకి తెలుసండి.
ఊర్రా నువ్వు? ఇంకేం తెలుసమ్మా నీకు?
నాకు అంట్లు తోమడం, ఇల్లు ఊడ్చడం, బట్టలు ఉతకడం తెలుసండి.
పోనీ అమ్మ, రాష్ట్ర సీఎం తెలియదు, ఎమ్మెల్యే తెలియదు, ఎవరు తెలియదు అమ్మ నీకు?
నాకు ఎవ్వరు తెలియదండి. నాకు ఇల్లు ఊకడం, వంట చేయడం, అంట్లు తోమడం అవే వచ్చండి.
ఆ, ఇంకేమొచ్చు?
తినడం వచ్చండి,
ఆహా. తింటావా మంచిగా?
బాగా తింటా అండి.
ఉమ్, చక్కగా ఉంది, సరిపోయింది. మరి ఎవరు కొట్టేస్తావు? ఓటు ఎవరికి వేస్తావు?
ఓటా? నాకు ఓటు కూడా లేదండి.
ఆ? ఓటు లేదా?
లేదు.
వామ్మో. సరే, ఇప్పుడు నీకు ఇష్టమైన హీరో ఎవరు? Hero hero cinema cinema hero hero పెద్ద స్క్రీన్, పెద్ద స్క్రీన్.
సినిమా అంటే ఏంటండి?
అమ్మ వాయమ్మో, తలనొప్పి లేస్తుంది నాకు.
ఎందుకు లేస్తుందండి?
చ- చాయ్ చాయ్ ఉందా మీ ఇంట్లో? కొంచెం చాయ్.
చాయ్ మేము వేరే వాళ్ళకి చాయ్ ఇవ్వమండి, మేమే తాగేస్తాం.
సరే, మీ నా అమ్మో నాయన ఉంటారు వాళ్ళ పేర్లు చెప్పు పోనీ.
వాళ్ళు ఇప్పుడు ఉండరండి.
చచ్చిపోయారా?
అవును, మా డాడీ లేడండి.
అచ్చా బాబోయ్. సరే పోనీ మీ అమ్మ పేరు చెప్పు.
మా అమ్మ పేరు అలా పలకకూడదండి.
హ? అలా చూసి చెప్పు, వాళ్ళకి చెప్పు కొంచెం. మీ అమ్మ పేరు ఏంటో చెప్పు.
మా అమ్మ పేరు పలకకూడదండి.
పోనీ పోనీ అలా చార్జ్ చేసేటోళ్ళు ఎవరి పేరు చెప్పు.
మా నాన్నగారు లేరండి. మా అమ్మ పేరు చెప్పకూడదండి.
ఎ- ఎవరమ్మా చార్జ్ చేసేది చెప్పురి.
వాళ్ళు ఎలా మన పేర్లు చెప్పట్లేదో మనం కూడా అంతే అండి.
చెప్పొద్దా?
అంతే. కామెడీ నచ్చిందా వర్షిత్? హ్యాండ్ రైజ్ చేసావు, కామెడీ నచ్చిందా? మీ బావ ఎలా చేస్తున్నాడు? త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. హ్యాండ్ రైజ్ చేశాడు వర్షిత్. టూ మెంబర్సే వచ్చారు. ఎప్పుడు టెన్ మెంబర్స్ కూడా రావట్లేదండి. ఆ లైక్స్ అంటే ఎట్లా అట్లా లైక్స్ వచ్చాయి కానీ టెన్ మెంబర్స్ కూడా నా ఛానల్కి రావట్లేదు. మా ఛానల్ అంత పాపం ఏం చేసిందండి? చూద్దాం. మీరు మాట్లాడాల, ఉదయ్తో మాట్లాడాలనుకుంటే మాట్లాడవచ్చు. నేనున్నా అని చెప్పేసి మాట్లాడకుండా ఉంటే నేను కన్వే చేస్తాను ఉదయ్కి. ఓకేనా? మాట్లాడండి. మీరు ఒకవేళ ఉదయ్ ఫ్రెండ్స్ అయితే చెప్పండి, నేను ఉదయ్కి కన్వే చేస్తాను మీ మెసేజ్. ఎవరు? Three members.
Hi three members, welcome to my live. ఎట్లున్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? ఎవ్రీథింగ్ కూడా ఏంటి? కామెంట్ సెక్షన్లో ఏమని చెప్పాలనుకుంటున్నారు? నాతో మాట్లాడాలనుకుంటున్నారా? అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి.
మళ్ళీ మళ్ళీ ఆ స్కిప్ చేద్దామా?
అయితే ఏ స్కిట్ ఇంతకు ముందు చేసిందా?
మళ్ళీ ఆ స్కిప్ చేద్దామా?
వీడియో రికార్డ్ చేస్తావా?
రికార్డ్ చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, మీకోసం మళ్ళీ ఆ స్కిట్ చేస్తున్నాము. సో మేము ఆ క్వశ్చన్స్ అడుగుతాము, మీరు రెడీగా ఉండండి. బాగుందా స్కిట్ ఇప్పుడు చేసింది? ఒక కామెంట్ సెక్షన్లో చెప్పండి.